హాయ్ అండి, నా పేరు వంశీ, మాది విజయవాడ. నేను ఎంబీఏ గ్రాడ్యుయేట్ని. రెండు వేల ప పదిలో పాస్డ్ అవుట్. తర్వాత అప్పటి నుంచి ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉండేవాడిని. హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేశాను రెండు వేల పద్దెనిమిది వరకు. రెండు వేల పదిహేడులో మా ఫ్రెండ్ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా కొంత ఇంట్రెస్ట్ కలిగింది. అంటే ఎన్నాళ్ళు ఈ ప్రైవేట్ ఉద్యోగాలు, నాకు ఎప్పటి నుంచో బిజినెస్ చేయాలని ఆలోచన ఉండింది. బట్ సరైన తోడ్పాటు కానీ సహకారం కానీ లేక నేను జాబ్లో కంటిన్యూ అయ్యేవాడిని. రెండు వేల పదిహేడులో ఫామ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశాడో నేను తనతో పాటు ట్రావెల్ చేసి వన్ ఇయర్ పాటు చూసి సో బాగుంది దిగచ్చు అని నా మీద నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను రెండు వేల పద్దెనిమిదిలో ఫామ్ స్టార్ట్ చేశాను. ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత నాటుకోళ్ళు ఎక్స్క్లూజివ్గా చేస్తుంటే నాకు వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫీడ్. ఏ కొట్టు ఏ కొట్టుకు వెళ్ళినా లేదా ఏ షాప్కి వెళ్ళినా ఏ ఏ పౌల్ట్రీ నీడ్స్కి వెళ్ళినా కూడా వాళ్ళు రాగులు సజ్జలు సజెస్ట్ చేసేవాళ్ళు తప్ప కంప్లీట్ ఫార్ములా కానీ లేదంటే కంప్లీట్ ఇది కానీ ఏది ఎవరు చెప్పేవాళ్ళు కాదు. సో అవే తెచ్చి వాడాను. వాడిన తర్వాత నాకు అంత సాటిస్ఫాక్టరీగా లేదు. రెండోది ఏంటంటే బరువులు వచ్చేవి కాదు. ఫీడ్ తింటున్నాయి, దాణా తీసుకుంటున్నాయి, వన్ ఇయర్ పాటు గ్రోత్ ఉంది అంటే బాగా వెరీ డెడ్ స్లో గ్రోత్ అనమాట. సో ఇది ఇట్లా కాదు అని చెప్పి మా ఫ్రె యాక్వాలో మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే తనని కలిసి మీకు ఇట్లా ఫీడ్ ఉంది కదా, నాకు ఏదైనా ఫీడ్ సజెస్ట్ చేయగలరా అంటే ఆ పౌల్ట్రీ ఎక్స్పర్ట్తో తనతో మాట్లాడి చేస్తే తను మాకు సో తను రివీల్ చేసిన విషయం ఏంటంటే మీరు దీ పెట్టే రాగులు కానీ సజ్జలు కానీ ఏదైతే ఉందో వాటిలో కొంతమేర కొంతమేర ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, మాంసకృతులు కొంతమేరే ఉంటాయి. సో అవి తీసుకున్నప్పుడు ఏంటంటే మీకు మీరు అన్నట్టు గ్రోత్ వస్తుంది కానీ బాగా స్లో వస్తుంది. కమర్షియల్ ఫార్మింగ్ వెళ్ళినప్పుడు మీకు అది పని చేయదు అని చెప్పారు. సో ఈ ఆక్వా రంగంలో మేము కలిసిన పౌల్ట్రీ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో, ఆ ఫీడ్ ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన మేము కలిసినప్పుడు బ్రాయిలర్ ఫీడ్ వాడచ్చా అని అడిగాం. బ్రాయిలర్ ఫీడ్ వాడితే ప్రాబ్లం ఏంటని అడిగితే ఆయన చెప్పిన సబ్జెక్ట్ ఏంటి అంటే బ్రాయిలర్ ఫీడ్లో మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీనే కాకుండా ఫ్యాటీ అదే I mean అంటే తెలుగులో మనం మాట్లాడుకుంటే కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్లే మీకు ఆ గ్రోత్ ఎక్కువ వస్తుంది. ఏది ఫార్టీ ఫైవ్ డేస్లోనే బ్రాయిలర్ గ్రో గ్రోత్ వస్తుంది. ఆ గ్రోత్ రావడం వల్ల మీకు అది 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 కనుక మనం దీనికి వాడితే లివర్ కానీ కిడ్నీలు కానీ హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో అవి ఆ ఫీడ్ అంత సేఫ్ కాదు అని చెప్పి ఆయన సజెస్ట్ చేశారు. న్యాచురల్గా మనం చూస్తే మన పంట వచ్చి మినిమం ఆరు నెలలు లేదా తొమ్మిది నెలలు, పందెం కోళ్ళు చూసుకుంటే తొమ్మిది నెలలు, పన్నెండు నెలలు, సంవత్సరం. సో ఈ తొమ్మిది నెలల పంటకి మనం ఆ ఫీడ్ వాడామనుకోండి లివర్లు పోతాయి, డా హార్ట్ డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంటుంది, కిడ్నీస్ డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని అవాయిడ్ చేయడానికి మనం ఏదైనా వేరే సజెషన్ చేయండి అంటే సరే మీరు చెప్పిన ఏదైతే రాగుల సజ్జలు వాడుతున్నారో వాటితోనే వాటితో పాటుగా నేను వేరే అడిషనల్గా మీకు కొన్ని ఐటమ్స్ యాడ్ చేస్తాను, దాంతో మీకు ఒక ఫార్ములా తయారు చేస్తానని చెప్పడం జరిగింది. ఆయన ఆయన కలిసి వచ్చిన తర్వాత మేము స్టడీ చేసామండి. ఎట్లా స్టడీ చేసామంటే మనం వాడుతున్న నాటుకోళ్ళ పెంపకంలో వాడుతున్న రాగులు కానీ సజ్జలు కానీ వడ్లు కానీ ఇదే మన అంటే మన నాటుకోళ్ళ పెంపకం, దేశీ కోళ్ళ పెంపకం అన్నింటిలో కూడా వీటి వరకే ఎక్కువగా మనం యూస్ చేస్తున్నాము. మీరు ఏ ఏ ఇంటిని తీసుకున్నా లేదా ఏ కమర్షియల్ ఫార్మింగ్ తీసుకున్నా కూడా ఈ వడ్లు ఎక్కువగా వాడుతుంటారు. అలాగే రాగులు, పందెం కోళ్ళ దొడ్లు చూసుకుంటే రాగులు కానీ సజ్జలు కానీ వాడుతూ ఉంటాము. మనం అనుకున్న ఈ రాగులు చూసాం కదా, ఈ రాగులకు వచ్చేసరికి ఇవాళ మార్కెట్లో ఉన్న ధర నలభై నుంచి నలభై ఐదు రూపాయలు అండి. అది సజ్జలు చూసామనుకోండి, సజ్జలు ఇరవై ఐదు రూపాయల దాకా దొరుకుతుంది. ఈ వడ్లు వడ్లు వచ్చి ఇరవై రూపాయలు మనకి దొరుకుతుంది. సో ఈ మూడు మిక్స్ చేసినా కూడా మనకి ఎయిట్ పర్సెంట్ మించి ప్రోటీన్ రావట్లేదు. సో ఎయిట్ పర్సెంట్ ప్రోటీన్తో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ డాక్టర్ కానీ ఏ మన ఇనీషియల్గా హ్యూమన్లో అయినా వెటర్నరీలో అయినా డాక్టర్ సజెస్ట్ చేసే ప్రోటీన్ కంటెంట్ ఏంటంటే మన కేజీకి వన్ పర్సెంట్ అనేది ప్రోటీన్ కంపల్సరీ కావాలి. సో ఇప్పుడు మన కేజీలో వన్ పర్సెంట్ అంటే వెయ్యి గ్రాములు, వెయ్యి గ్రాములు వన్ పర్సెంట్ అంటే పది గ్రాములు, పది గ్రాములు ప్రోటీన్ అయితే మనం కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది కోడికి. అది కేజీ బరువు ఉంటే, కేజీ కన్నా ఎక్కువ బరువు ఉంటే ట్వంటీ రెండు కేజీలు కోడి ఉందనుకోండి, రెండు కేజీల కోడికి మనం ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ ఇవ్వాల్సి ఉంటుంది. అది మాంసకృతులు మనం అడిషనల్గా ఇవ్వాల్సి ఉంటుంది మన ఫీడ్లో. సో ఇవి ఈ మొత్తం మిక్స్ చేసినా కూడా ఎయిట్ పర్సెంట్ మించి రావట్లేదు. సో మళ్ళీ మేము అగైన్ ఆయన కన్సల్ట్ చేయడం జరిగింది. ఆయన కన్సల్ట్ చేసిన తర్వాత రెండో స్టెప్ మేము ఏం తీసుకున్నామంటే హైదరాబాద్లో ఉన్న రీసెర్చ్ సెంటర్ ఒకటి ఉంది, పౌల్ట్రీ రీసెర్చ్ సెంటర్, వాళ్ళని కలిసాం. వాళ్ళ తర్వాత ఇక్కడ మన గన్నవరం దగ్గరలో ఉన్న వెటనరీ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది, వాళ్ళని కలిసాం. వాళ్ళని కలిసి వాళ్ళ దగ్గర ఐడియాస్ తీసుకొని ఆ ఐడియాస్ మేము డెవలప్ చేసి ఇప్పుడు మేము కొత్తగా, అంటే కొత్తగా అనేది ఇప్పుడు ఏం మార్కెట్లో పెట్టట్లేదు, మేము ఆల్రెడీ టూ రెండు వేల పద్దెనిమిదిలో నేను ఈ ఫీల్డ్లోకి వచ్చానని చెప్పాను. రెండు వేల పద్దెనిమిది టు రెండు వేల పంతొమ్మిది, పంతొమ్మిది టు ఇరవై, ఇరవై నుంచి ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇరవై రెండు, ఈ నాలుగేళ్లుగా మేము డెవలప్ చేయడానికి కనీసం వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా మేము ఈ ఫీడ్ మేము ఏదైతే మేము ఇప్పుడు మీకు సజెస్ట్ చేస్తున్నామో ఆ ఫీడ్ మేము వాడటం జరిగింది. మేము వాడకుండా బయటికి ఇచ్చామనుకోండి రిజల్ట్ లెస్, అవునా? సో ఆ వాట వాడి మేము బయటికి ఇప్పుడు కమర్షియల్ ఫార్మింగ్ ఇస్తున్నాం. మేమేం వాడాం అనేది ఇప్పుడు మీకు చెప్తాను. రాగులు మనం ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసుకున్న రీతిగా మనం ఏవే ఫీడ్ ఫీడ్లో ఏమేమి వాడాం అనేది దాంట్లో చూస్తే రాగులు, సజ్జలు, వడ్లు, ఇవి కాకుండా మొక్కజొన్న. ఎందుకంటే మొక్కజొన్న మనం పంట చూస్తే ఓవరాల్ కన్సంప్షన్లో ఫీడ్కి వాడే, I mean food ఫుడ్కి వాడే మొక్కజొన్న చాలా తక్కువ అండి. పౌల్ట్రీలో వాడే మొక్కజొన్న forty seven percent of production poultry ఫీడ్కి వెళ్తుంది. తర్వాత గోధుమలు, తర్వాత వేరుశనగ చెక్క. ఈ జొన్నలు కూడా వాడచ్చండి. కాకపోతే జొన్నలు మనకి పచ్చజొన్నలు వచ్చి కేజీ అరవై రూపాయలు ఉంది. అరవై రూపాయలు ఉన్న జొన్నలు మనం తెచ్చి వాడామనుకోండి, దీంట్లో ప్రోటీన్ ఉంటుంది లేదంటలా, కాకపోతే మనకి ఫీడ్ కాస్ట్ అనేది ఎక్కువైపోద్ది. తర్వాత సోయా డిఓసి అనమాట, అంటే డిఓ డి ఆయిల్ కేక్ అంటారు లేదా సోయా చెక్క అంటారు. తర్వాత పెట్టగంటలు. ఇవి మనం వాడిన పదార్థాలు. ఇది మొక్కజొన్న అండి. ఈ మొక్కజొన్నలో మనం చూస్తే ప్రోటీన్ కంటెంట్ వచ్చి ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, పద్దె ఎనిమిది ఎనిమిది టు పన్నెండు శాతం ఉంటుంది. ఈ పన్నెండు శాతం మొక్కజొన్నని మనం డైరెక్ట్గా వాడామనుకోండి రేటు తక్కువగా వస్తుంది, పాతి రూపాయలకే వస్తుంది కాదంటలా. కాకపోతే డైరెక్ట్గా వాడామనుకోండి, లేదా అంటే డైరెక్ట్గా అంటే మనం ఇట్లా వేసేయము, క్రష్ చేసి ముక్క చెక్క చేసి వేస్తాము కోళ్ళకి, కాళ్ళు పడిపోయే అవకాశం చాలా, నైంటీ పర్సెంట్ కాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది ఓన్లీ మొక్కజొన్న వాడితే. ఇది ఇది ఉన్న దీనికి ఉన్న డ్రాబ్యాక్. సో డైరెక్ట్గా మొక్కజొన్న అనేది వాడకూడదు.
రెండోది గోధుమలు. గోధుమల్లో మీకు లెవెన్ పర్సెంట్ టు ట్వెల్వ్ percent ఉంటుందండి protein. Eleven to twelve percent అంటే ఇది డైరెక్ట్గా వాడకూడదు మనం. అంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్ కంటెంట్ లెవెన్ పర్సెంట్ మనం డైరెక్ట్గా వాడామనుకోండి ఫైబర్ ఎక్కువైపోయి ఇది జనరల్గా మన పందెం కోళ్ళ దొడ్లోకి ఎవరికైనా మోర్లు వచ్చిన వాటికి ఇది ఎక్కువగా వాడుతూ ఉంటారు, ఇది అందరికీ ఐడియా ఉంటుంది. సో డైరెక్ట్గా మనం ఇదైతే ఇవ్వకూడదు. గోధుమల తర్వాత మనం అనుకున్నది చెక్క అండి, వేరుశనగ చెక్క. వేరుశనగ చెక్కలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీన్ మనం డైరెక్ట్గా కోళ్ళకి ఇట్లా వేసామనుకోండి తినవు. సో దీన్ని మనం ఫీడ్లో కలిపి మన ఫార్ములాలో కలిపి ఎంత పర్సెంటేజ్ వాడతాం అనేది దాన్ని బట్టి చెప్తాము. లాస్ట్ వచ్చి సోయా అండి. సోయాలో మనకి మేజర్ పర్సంటేజ్ వచ్చి ట్వంటీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ప్రోటీనే ఉంటుంది. అంటే వంద గ్రాములు నలభై ఐదు గ్రాములు ప్రోటీనే ఉంటుంది. ఇది కూడా కాస్ట్లీ, మళ్ళీ కేజీ వచ్చి ఎనభై రూపాయల దాకా ఉంది. సో దీన్ని మనం మొక్కజొన్న, వేరుశనగ చెక్క, గోధుమలు, రాగులు, వడ్లు ఇవన్నీ కలిపి మనం ఒక ఫార్ములా తయారు చేసి దీని మొత్తాన్ని బేస్ చేసుకొని పద్దెనిమిది పర్సెంట్ ప్రోటీన్ అయితే మనం ఇవ్వగలుగుతున్నాం మన ఫీల్డ్లో. సో వీటన్నిటిని మిక్స్ చేసిన తర్వాత మనం two two types of feed ఇస్తున్నామండి. టూ టైప్స్ వచ్చి అంటే చిన్న పిల్లలకి బేబీ చిక్స్కి ఏదైతే ఉంటుందో అంటే వన్ మంత్ లోపు ట్వంటీ డేస్ లోపు వాటికి మనం ఈ ఫీడ్ వాడుకోవచ్చు, స్టార్టర్ ఫీడ్ అనమాట. ఈ స్టార్టర్ ఫీడ్లో మీకు అన్ని కడక్నాథ్ కానీ, నాటుకోళ్ళు కానీ, పందెం కోళ్ళు కానీ ఏదైనా కానీ ట్వంటీ ట్వంటీ డేస్ లోపు ఫీడ్ ఇది వాడుకోవచ్చు. దీని తర్వాత గ్రోవర్ అన్నీ కూడా మనం క్రంబుల్ టైప్లోనే ఇస్తున్నాం. ఇదిగోండి క్రష్ చేసిన క్రంబుల్ టైప్. ఇది ఇందులో మీకు క్లియర్గా కనపడి చూస్తే మొక్కజొన్న ఇవన్నీ కనపడుతూ ఉంటాయి చూడండి. సో ఈ క్రంబుల్లో మీకు గ్రోయర్లో మీకు స్టోన్ కూడా యాడ్ అవుతుంది. అంటే గుడ్లు పెట్టే కోళ్ళకి ఎంత స్టోన్ అయితే అవసరమో, ఎంత పర్సంటేజ్ గుడ్డు ఫామ్ పైన పెంకు ఫామ్ అవడానికి ఎటువంటి స్టోన్ అవసరమో కూడా మనం ఇందులో మిక్స్ చేయడం జరిగింది. వీటితో పాటుగా మినరల్ మిక్చర్ యాడ్ చేస్తాం. మినరల్ మిక్చర్ అంటే ఏమేమి యాడ్ అవుతాయి అంటే విటమిన్స్ వైటమిన్స్ వచ్చి B one, B twelve, B six, A, D E vitamins అన్నీ యాడ్ చేయడం జరిగింది. తర్వాత మినరల్స్కి వచ్చేసరికి కాల్షియము, ఐరన్, పొటాషియము ఇవన్నీ కూడా సమపాళలో యాడ్ చేసి ఈ ఫీడ్ తీసుకురావడం జరిగింది. ఈ ఫీడ్కి మేము ఆల్రెడీ డిస్ ప్రజెంట్ వచ్చి ఎనిమిది నుంచి పది టన్నులు సేల్ చేస్తున్నామండి. ఈ మిక్స్డ్ ఫీడ్ ఏదైతే ఉందో, ఈ చిక్ క్ర చిక్ క్రంబుల్ కానీ గ్రోవర్ క్రంబుల్ కానీ ఏదైతే ఉందో, ఈ క్రంబుల్స్ అనేది ఎట్లా తీసుకుంటున్నాయి కోళ్ళు అనేది కూడా మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను నేను. మా కోళ్ళు ఎలా తింటున్నాయి, ఏం చే ఎట్లా ఉంటుంది, వాటి ఎదుగుదల ఎట్లా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఇందులో కనపడుతూ ఉంటాయి, బ్యాచ్ టు బ్యాచ్ కనపడ డిఫరెన్స్ కనపడుతూ ఉంటుంది మీకు. ఇది ఇరవై ఐదు రోజుల పిల్లలండి. మనం మీ ఇందాక చూసిన మేత ఉంది కదా, ఆ మేతను ఇట్లా తడిపి పెట్టుకుంటే ఏమవుతుందంటే వేస్టేజ్ లేకుండా ఉంటుంది. లేదు డైరెక్ట్గా వేసామనుకోండి కింద పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ అది వేస్ట్ అయిపోద్ది, కాళ్ళతో దువ్వేస్తాయి కదా, అందువల్ల వేస్టేజ్ అనేది ఉంటుంది. సో తడిపి పెట్టుకుంటే వేస్టేజ్ అనేది జీరో వేస్టేజ్ ఉంటుంది. ఇది ట్వంటీ ఫైవ్ డేస్ చిక్ అండి. మన ఫీడ్ వాడిన తర్వాత ఉన్న రిజల్ట్ ఇది. జీరో వెయిట్ ఉంది, మీకు పిల్ల వెయిట్ వచ్చి నూట పద్నాలుగు గ్రాములు ఉంది.
ఇవి నలభై రోజుల పిల్లలండి, నలభై నలభై ఒక్క రోజు పిల్లలు ఇవి. దీని గ్రోత్ ఎట్లా ఉందనేది ఇప్పుడు నేను మీకు బరువు పెట్టి చూపిస్తాను. ఇది ఫార్టీ డేస్ చిక్ అండి. మన వెయింగ్ మిషన్ జీరో ఉంది. ఇదిగోండి, రెండు వందల అరవై తొమ్మిది గ్రాములు ఉందండి వెయిట్, ఫార్టీ డేస్ చిక్. మనం ఇప్పుడు చూసిన బర్డ్స్ ఉన్నాయి కదండి, అది ప్యూర్ దేశీ బర్డ్స్ అనమాట. సో మన ఫీడ్ వాడటం వల్ల ఆ ఫెదర్స్ ఫినిషింగ్ కానీ, ఆ కాళ్ళ సన్నతత్వం చూసారు కదా, ఆ కాళ్ళని మనం బాయిలర్ ఫీడ్ వాడామనుకోండి కాళ్ళు లావు అయిపోయి బాడీ లూజ్గా ఉంటుంది. మన ఫీడ్ వాడటం వల్ల ఏంటంటే బాడీ టైట్ స్టిఫ్నెస్ ఉంటుంది, అలాగే ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఈ చిక్ ఫీడ్ కానీ ఈ గ్రోయర్ ఫీడ్ కానీ ఏదైతే అంటే ఇరవై ఒక్క రోజు నుంచి పెంచ వేసుకునే ఫీడ్ కానీ, లేదా ఇరవై రోజుల లోపు చిక్కు వాడే ఫీడ్ కానీ రెండు కూడా twenty five K G bag twenty five K G బ్యాగ్లో దొరుకుతున్నాయండి మనకి. అట్లాగే ఫిఫ్టీ కేజీ బ్యాగ్స్లో కూడా ఉంటాయి. సో ప్రతి చిన్న రైతుకి ఎవరైతే ఇంట్లో పెంచుకుంటారో పది కోళ్ళు లేదా ఐదు కోళ్ళు ఉన్న వాళ్ళకు కూడా అందుబాటులో ఉపయోగపడే విధంగా ట్వంటీ ఫైవ్ కేజీ ప్యాక్ అనేది చేయడం జరిగింది. మేము ఎవరైతే ఆసక్తి కలిగి ఈ ఫీడ్ మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తాము, జిల్లా మా జిల్లాకి మేము తీసుకుంటాము, ఎందుకంటే మా జిల్లాలో రైతులు ఎక్కువ మంది ఉన్నారు, అట్లే కోళ్ళు ఎక్కువ ఉంది, సో వాళ్ళకి అందుబాటులోకి నేను తీసుకెళ్తాను అని ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. మినిమం వచ్చి రెండు టన్నులు అండి డిస్ట్రిబ్యూషను మేము ఇచ్చేది, రెండు టన్నులకి. సో ఆదాయ వనరులు ఎవరైతే కొత్తగా ఎత్తుక్కుంటున్నారో లేదా సృష్టించాలనుకుంటున్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్కారం.